AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో ఇటీవల జెండా చెట్టు వద్ద ఉన్న నాగూర్ మీరా స్వాముల వారి దర్గా గంధ మహోత్సవంలో కావ్య కృష్ణారెడ్డికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దర్గా కమిటీ సభ్యులకి హుకుం జారీ చేశారంటూ ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్లో ప్రసారమైన కథనానికి దర్గా ప్రెసిడెంట్ కమిటీ సభ్యులు స్పందించారు. బుధవారం నాడు వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దర్గా ప్రెసిడెంట్ అబ్దుల్ మరియు జెండా చెట్టు మసీదు ప్రెసిడెంట్ అన్సర్, షాహుల్ మాట్లాడుతూ గంధ మహోత్సవం గురించి ఏబీఎన్ ఛానల్లో ఎమ్మెల్యే హుకుం జారీ చేశారంటూ తప్పుడు కథనాలు ప్రచారాలు చేశారన్నారు. దేవుడు కార్యంలో ఎవరిని ఎవరు అడ్డుకోరని తెలిపారు. అడ్డుకుంటే మిగతా నాయకులు కూడా వచ్చి స్వామివారిని ఎలా దర్శించుకుంటారని ప్రశ్నించారు. కావ్య కృష్ణారెడ్డి వద్దకు పలుసార్లు వెళ్ళగా బయటికి వెళ్లానంటూ సమాధానం చెప్పడంతో ఎమ్మెల్యే వద్దకు వెళ్లి చందా అడగగా పూర్తి ఖర్చు తానే భరిస్తానని చెప్పారే తప్ప ఎమ్మెల్యే మాకు ఎలాంటి హుకుం జారీ చేయలేదని ఏబీఎన్ మహేష్ నువ్వు జెండా చెట్టు దగ్గర వద్దకు వస్తే పూర్తి ఆధారాలు చూపిస్తారని సవాల్ విసిరారు. హుకుం జారీ చేస్తే ఫ్లెక్సీలు ఎలా కట్టుకుంటారని అన్నారు. కుల మతాలకు అతీతంగా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారన్నారు. గంధ మహోత్సవం ఏర్పాట్లు చూసి ఓర్వలేక ఇలాంటి తప్పుడు రాతలు రాశారని మండిపడ్డారు. ఈ సమావేశంలో ముస్లిం మైనార్టీ నాయకులు నవాబ్ ఖాన్, నాయబ్ రసూల్, మునీర్, పండు, జానీ, వాహిద్, ఎస్ దాని, గౌస్, షఫీ పాల్గొన్నారు.
టైం అయిపోతుంది, గంధం టైం అయిపోతుంది కాబట్టి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి మీరు సంగతి అని చెప్పినాను. చెప్తే నేనే పెట్టిస్తాను, అది కూడా మీరు టెన్షన్ పడద్దని చెప్పి అంతవరకు చెప్పారే తప్ప మాకు ఎటువంటి హుకుములు జారీ చేయలేదు, ఎలాంటి ఇది చేయలేదు. ఆయన టైం ఎప్పుడు లేట్ చేయడం, కావ్య గారు ఎప్పుడు 10 రోజుల ముందే మాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు. 2020లో కూడా నాకు ఇచ్చారు, 2 లక్షలు ఇచ్చారు. అట్టే కూడా మేము పోయాము, పార్టీలకు ఇది చేసి హుకుములు జారీ చేయలేదు. మేము ఆ టైం డిలే అయిపోయింది కాబట్టి ఎమ్మెల్యే గారికి ఇట్లా విషయం చెప్పాము. ఆయన సరే ఆడ ఇటు తిరగడం జరిగింది, నేనే పెట్టిస్తానని చెప్పి ప్రోగ్రాం పెట్టించారు. 2019 నాకు 2 లక్షలు ఇచ్చారు. 2020 ముస్తఫా అనే దర్గా పేషెంట్ అతనికి ఇచ్చారు. ఈ 2 సంవత్సరాలు మాత్రమే ఇచ్చింది మాకు 2-2 లక్షలు. 14 సంవత్సరాల నుంచి ఏమి 2 లక్షలు 2 లక్షలు ఏమి ఇవ్వట్లేదు.
పేట మసీదు ప్రెసిడెంట్ని గత 3 సంవత్సరాలు దర్గా ప్రెసిడెంట్గా చేసిన. అలాగే నిన్న ఏబిఎన్ న్యూస్లో కొన్ని స్క్రోలింగ్ వదలడం జరిగింది. మన ఎవరో మహేష్ అంట, ఆయన మాట్లాడుతూ 14 సంవత్సరాల నుంచి కావ్యకృష్ణారెడ్డి 2 లక్షలు ఇస్తా ఉన్నాడు. ఈ సంవత్సరం ఎమ్మెల్యే గారు జారీ చేశారు, బెదిరించారు, హుకుం చేశారు, అందుకని తీసుకోకుండా కమిటీ వాళ్ళని బెదిరింగానే తీసుకోకుండా కావ్య రెడ్డి గారు తీసుకోలేదని చెప్పి చెప్తా ఉన్నాడు ఆయన. అయ్యా మహేష్, నువ్వు ఎవరు అసలు, ఎక్కడుంటావు, ఏంది అనేది నువ్వు రా, జెండా అట్టుకాడు రా. 14 సంవత్సరాల నుంచి నువ్వు ఇప్పించావా, లేదంటే నీ ఆయన మన ఏబిఎన్ రాధాకృష్ణ ఎవరు ఆయన వచ్చి ఇప్పించాడా కావ్యకృష్ణ రెడ్డి గాడా? నీకేం తెలుసు నీ మాట్లాడుతున్నారా బాబు మహేష్ నువ్వు? ఏందే నీ గతం ఏందో మాకు తెలుసు, కానీ చెప్తున్నా నువ్వు రేపు వచ్చి ఇదే దర్గా కాడ వచ్చి క్షమాపణ చెప్పాలా, నువ్వు అన్ని రుజువు చేపియాలా. ఇంకోటి విషయం చెప్తా వినండి, కావ్యకృష్ణారెడ్డి గారు ఎప్పటి నుంచి ఏమేమి మొదలు పెట్టారో చెప్తా ఉన్నాను. 2016లో అయితే గతంలో 5-6 సంవత్సరాల నుంచి టీడీపీ నాయకులు టీడీపీ పార్టీ తరపు నుంచి ఈ దర్గాకి ఒక రూపాయి వచ్చిన దాఖలా లేదు. ప్రతి ఒక్క సంవత్సరం గంధం జరిగినా కూడా టీడీపీ నాయకులు ఒక రూపాయి ఇయ్యలేదు, ఇచ్చిన దాఖలాలు లేవు. అయితే 2016 నుంచి కావ్యకృష్ణారెడ్డి గారు ఇట్టు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు, 2016లో ఇట్టు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నేను ఇట్టు పోయాము. పోయి అడంగానే 10,000 ఇచ్చాడు. తర్వాత 2017లో మళ్ళీ పోయి అడిగాము అన్న గంధం, అప్పుడు కూడా ఇట్టు ప్రెసిడెంట్, అప్పుడు 50,000 ఇచ్చారు. 2017లో 50,000 ఇచ్చారు. 2018లో మళ్ళీ పోయి అన్న అన్నదానం అంతవరకు మీది పెట్టేద్దామన్న సపరేట్గా అంటే అప్పుడు 1 లక్ష రూపాయలు ఇచ్చారు. ఇచ్చి 2018లో వచ్చి గంధంగాడ వచ్చి స్టేజ్ మీద ఆయన ప్రతి ఏటా నేను 2018లో చెప్పింది, ప్రతి ఏటా ప్రతి సంవత్సరం స్వామిలు అది 2 లక్షలు ఇస్తా అని చెప్పింది వాస్తవం. 2019లో 2 లక్షలు ఇచ్చారు, 2020లో 2 లక్షలు ఇచ్చారు. కానీ 2021లో కరోనా వచ్చింది కాబట్టి మేము పోలేదు, ఏం లేదు కాబట్టి 2022లో 25,000 ఇచ్చారు, 2023లో 1,00,000 రూపాయలు ఇచ్చారు. మొత్తం టోటల్ కలిపి 6,80,000 ఇచ్చింది ఆయన 2016 నుంచి ఇప్పుడు దాకా.
23లో 2 సార్లు జరిగింది.
23లో 2 సార్లు జరిగింది.
జనవరిలో
జనవరి 2వ తారీఖు నాకు లక్ష ఇచ్చారు.
డిసెంబర్.
జనవరి డిసెంబర్లో మళ్ళీ 2003లో డిసెంబర్లో కూడా జరిగింది కాబట్టి 2 లక్షలు ఇలా అని ఇస్తా అన్నారు. ఆ టైం సరిపోదు కాబట్టి పిలికాలు పోయారు, అది తీసుకోలేకపోయారు. కానీ ఏంద్రా అంటే ఈ మహేష్ ఎవరో చెప్పడం ఏంటంటే 14 సంవత్సరాల నుంచి ప్రతి ఏటా ఆయన వచ్చి ఆ ఏబిఎన్ రాధాకృష్ణ ఈయన వచ్చి మాకు ఇప్పిస్తున్నా అంట. సంగతి అన్న శ్మశానాలు బాగా చెట్లు పెరిగిపోయి ఆ అడవి మాదిరి అయిపోయిందంటే అక్కడ అప్పుడప్పుడే మట్టి తోలిచ్చి చేసిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. అట్లా పోతే మన ఇస్తమా ఉందన్న అంటే 10 రోజులు ఉండి ఇస్తమాలో 10 రోజులు ఉండి మొత్తం క్లీన్ చేపించి మన ముస్లిం నాయకుల కోసం 10 రోజులు రాత్రనగా పగలనగా పని చేపించి ఇస్తమా పెట్టించారు. అట్లాగే షాదీ మంజిల్ బాగా పాత పడిపోయిందన్న, దానికి కూడా ఏదన్నా మీరు చూడండి అంటే 5 లక్షల రూపాయలు ఇచ్చి అది కూడా మరమ్మతులు చేపిస్తారు. గతంలో ఎప్పుడన్నా టీడీపీ నాయకులు ఎవరైనా చేశారా? ఈ నాయకుడు మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ముస్లిమ్స్ అంటే అంత ప్రేమ, ఏ పనికి పోయినా కూడా వెంటనే చేసి పంపించే మనిషి ఆయన. అలాంటి వాళ్ళ మీద మీరు ఎలా చెప్తారా మీరు?
అరాచకపు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఏం అరాచకం చేశాడయ్యా?
నేను చెప్తున్నా, మన పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు అటు నుంచి వస్తుంటే బారికాడ్స్ అడ్డం ఉండయి. నేను నిలబడున్నాడు బారికాడ్స్ కాడ. నేను పక్కకి జరిపి అన్నని రండన్న ఇటు నుంచి బదులు కానీ రండి అన్నాను. మాకేం హుకుములు జారీ చేయలేదే, మాకేం అరాచకాల పాలన చేయమని చెప్పలేదే, అన్నకి నమస్కారం చెప్పి రాన్నా అని చెప్పి నేను ఆహ్వానించాను. నేను వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కాదా? నేను ఎందుకు అన్నని ఆహ్వానించాను? అందరూ రావాలా, ఇది గంధం అందరిది. ఎవరైనా రావచ్చు, ఎవరైనా దండం పెట్టుకోవచ్చు, ఎవరైనా ప్రార్థనలు చేసుకోవచ్చు. ఇది హుకుం జారీ చేసే వ్యవస్థ కాదు. మీరేమన్నా హుకుంలు జారీ చేస్తారేమో, మీరేమన్నా అరాచక పాలనలు చేస్తారేమో. మేము మా పార్టీ కానీ మా నాయకుడు కానీ మేము ఎవరూ దానికి సంబంధించిన వాళ్ళం కాదు. ప్రేమ, అభిమానం, అనురాగం కలిగినటువంటి పార్టీ కార్యకర్తలు మేమందరం. మా దర్గా ప్రెసిడెంట్ కూడా ఎంతో ఉన్నతంగా మంచి సాంప్రదాయం కలిగినటువంటి వ్యక్తిగా 10 ఎంతో మంది మా సోదరులు విలేకరులు ఉన్నారు, వాస్తవాలు గ్రహిస్తున్నారు. మరి నీకు ఒక్కడికే కనపడుతుందా అది? ఎంత ప్యాకేజీ ముట్టింది నీకు? నువ్వు ఎంత ప్యాకేజీ తోటి ఈ వార్త రాసావు? ఏమన్నా అర్థం పర్థం ఉండాలా వార్త రాస్తే? నువ్వు నిజంగా విలేకరి అయితే రా దర్గా దగ్గరికి రా, మేము చిట్టా ఇస్తాం. కావ్యకృష్ణారెడ్డి గారు సంవత్సరానికి 2 లక్షలు ఎప్పుడెప్పుడు ఇచ్చాడో చూడు. ఒక బృహత్తరమైనటువంటి మంచి పవిత్రమైనటువంటి కార్యక్రమం ఆనందంగా జరుపుకున్నటువంటి సందర్భంలో ఇటువంటి సన్నివేశాలు ఏర్పాటు చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. కావ్య కృష్ణారెడ్డి గారు భక్తిగా ఆయన ఎంత ఇచ్చాడో ఏమో దర్గా ప్రెసిడెంట్లు క్లియర్గా చెప్పారు. అని ఎంతైనా ఈయన భక్తిగా సంతోషం. పాపం ఈ సంవత్సరం ఏదో వాళ్ళ ప్రెసిడెంట్లు తిరిగారంట, నేను అక్కడున్నాను, ఇక్కడున్నాను, ఇస్తున్నాను, వస్తున్నాను. ఇప్పుడు ప్రోగ్రాం వాళ్ళకి అడ్వాన్సులు ఇవ్వాలా, ప్రోగ్రాం రోజు దగ్గరికి వస్తా ఉంది, మరి అందుబాటులో ఆయన లేడు, మరి ఏం చేయాలా? అటువంటప్పుడు ఆపద్బాంధవుడిగా అన్నిటికీ నేనున్నాను చెప్పగలిగినటువంటి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఇక్కడ పెరిగి స్థానికంగా పాత ఊరు ముద్దుపుట్టేయి, పేదరికం అంటే తెలుసు, ఆకలంటే తెలుసు, ఒక సన్నకారి రైతు కుటుంబంలో పుట్టినటువంటి బిడ్డ రామిరెడ్డి ప్రతాప్ కుమార్. ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఒక వరం, ముస్లింలకు ఒక భగవంతునితో సమానం. ఎందుకంటే ఏ సమస్య అయినా మా అన్సర్ భాయ్ చెప్పాడు, అనా శ్మశానం నిజంగా అడవిలాగా తయారైంది, 2 లక్షల రూపాయలు నేను ఇస్తాను అన్నాడు. ఇచ్చాడా? మాట తప్పినవాడు ఆయన, మాట తప్పని మడవ తిప్పని నాయకుడు మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP10 news.